అంటే పటేల్ పట్వారి నా పట్టుక ఉన్నారు, ఎట్టెట్లా కొడతావరా కొట్టరా మొగడా అని ఒక సామెత ఉంది. దుర్మార్గ సామెత ఏం కాదు. అంటే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నా పక్కన ఉంది, మీరు మేము ఇష్టం ఉన్నట్టు చేస్తాం, వడ్డించేవాడు మావాడు కనుక మేము ఇష్టం ఉన్నట్టు చేస్తాం అనే వాదన ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది.
ఏది చెప్తే అది.
నేను కేవలం రెండు రాష్ట్రాలు క్షేమం కోరుకునేవాడిని, రెండు రాష్ట్రాల్లో ప్రజలు బాగుండాలని కోరుకునేవాడిని. నీళ్ల పంచాయతీలో అందరం బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. కానీ ఇట్లా పక్షపాతంగా ఒక చట్టానికి అతీతంగా, విభజన చట్టానికి వ్యతిరేకంగా చేసే ప్రయత్నం ఏది తప్పే. ఇవాళ మెరిసేంత బంగారం కాదు శ్రీదేవి గారు, పారేవన్నీ మిగులు జలాలు అస్సలు కావంటున్నాను. మిగులు జలాలు ఎప్పుడు పైన వాడుకోకపోతే కిందికి పోతుంది నీళ్ళు. పైన వాడుకునే అష్యూరెన్స్ ఇస్తే, రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏంటంటే, ఆయన మాటలో రెండో దాన్ని తప్పడుతున్నా. మొదటి దాన్ని ఏంటంటే, మా వాటా మాకు 980 టీఎంసీలు, 968 టీఎంసీలు గోదావరిలో ఉన్నాయి కదా, వాటిని మాకు ఇచ్చేసి అష్యూరెన్స్ ఇవ్వండి, ఆ తర్వాత మిగతాది మీకు ఇష్టం అంటున్నాడు. అది కూడా తప్పే. ఆనాడు కేసీఆర్ గారు ఏది భేషజాలు లేవు, బేసిన్లు భేషజాలు లేవన్న తప్పే. ఇవాళ ఈ మిగతా జలాలు మీరు తీసుకుపోవచ్చన్న తప్పే. వరద జలాల్లో కూడా పై రాష్ట్రాలకు హక్కు ఉంటది, తెలంగాణ కాదు మహారాష్ట్రకు ఉంటది, ఒరిస్సాకు ఉంటది, ఛత్తీస్గఢ్ కూడా ఉంటది. వాళ్ళు ఎవరు వాడుకోకపోతే నీళ్ళు కిందికి పోతున్నాయి గోదావరి. అట్లా మరి నీళ్ళు కిందికి పోతున్నాయి కనుక మన ఇష్టం ఉన్నట్టు వాడుకుందాం అనేది కూడా కరెక్ట్ కాదంటున్నాను. అందుకనే ఇవాళ బనకచర్ల అనే ప్రాజెక్ట్ ప్రతిపాదనే రాయలసీమ నుంచి మేధావులు, ఇంజనీర్లు, ఇంక్లూడింగ్ కొన్ని పార్టీలు, సిబిఐ నారాయణ గారితో సహా, ఈ తప్పు మరొక కాళేశ్వరం అవుతుంది, ఈ తప్పు, దీని బదులు ఇంకా వేరే ఆలోచన చేయండి, ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో మూలుగుతున్న ప్రాజెక్టులు మీరు పూర్తి చేయండి, రాయలసీమకు వరాలుగా మారాల్సిన చాలా ప్రాజెక్టులు పెండింగ్లో పెట్టారు, అవన్నీ చేయమని కోరుతున్నారు కదా, అవన్నీ పక్కన పెట్టి ఇవాళ కేవలం కేంద్ర ప్రభుత్వం నా పక్కన ఉంది కనుక నేను ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా పోతా అంటే సరైనది కాదు. ఇంతకుముందు మిత్రులు మాట్లాడుతున్న విన్నా నేను. అంటే మొత్తం విభజన చట్టంలో స్పష్టంగా ఆనాటికి వాడుతున్న నీళ్లు, నేను పూర్తిగా నిష్ణాతుడని చెప్తున్నాను. ఎందుకంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆపడానికి అఖిల పక్షంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసిన అఖిల పక్షంలో నేను కూడా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరము, పక్కన కాకినాడ నుంచి వైడి రామారావు గారు, తెలంగాణ నుంచి నేను వెళ్ళాను. అది ఆపాను కూడా. ఇవాటికి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పును రెండు రాష్ట్రాలు విభజించబడుతున్నాయి, మీరు ఎట్లా ఇప్పుడు తీర్పు అమలు చేస్తే మళ్ళీ రెండు రాష్ట్రాలకు ఎట్లా పంచుతారంటే అవి ఆగింది. ఇవాళ ఆ విషయంలో చెప్తున్నాను ఇంజనీర్లతో, ఈ రెండు రాష్ట్రాల ప్రాజెక్టు మొత్తం తిరిగిన వాడిని కింది నుంచి పై దాకా, అంటే మనకు కింద మనకు గోదావరి మన ధవళేశ్వరం నుంచి మొదలుకొని బాబీ దాకా, ఇటు పక్కన మనకు ప్రకాశం బ్యారేజ్ నుంచి మొదలు పెడితే ఆల్మట్టి మనకు తుంగభద్ర పైన నారాయణపూర్ దాకా మనం తిరిగిన వాడిని. కనుక నేనేమంటున్నానంటే ఇది కేవలం ప్రజల భావోద్వేగాలు రెచ్చగొట్టు కొడుతూ రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకం అంటున్నాను. ఇవాళ విభజన చట్టంలో ఏముందో స్పష్టంగా చదివితే మనకు అర్థమవుతుంది. విభజన చట్టంలో ఏ ప్రాజెక్టులు అయితే ఉన్నాయో ఇప్పటిదాకా ఏవైతే అనుమతులు ఉన్నాయో వాటన్నిటికీ శాంక్షన్. తర్వాత కొత్తది ఒక్కటి మొదలు పెట్టాలన్నా మన విభజన చట్టంలో ఉన్న నిబంధనల మేరకు మీరు ప్రతిపాదనలు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలన్నారు.
అంటే ఏంటి సార్ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం దాన్ని ఏమి పరిగణలోకి తీసుకోవట్లేదంటారా?
ఎక్కడుంది?
ఓకే, మీరు చెప్తున్నారు విభజన చట్టంలో ఉన్నవి కూడా పరిగణలోకి తీసుకోవాలి అని. మరి ఏపీ ప్రభుత్వం అది పరిగణలోకి తీసుకోకుండా ఉంటుంది. ఇటు తెలంగాణ ప్రభుత్వం ఏమో మేము అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాము అనడంలో వాస్తవం ఉంది అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు తెలంగాణ రామకృష్ణారావు గారు నేను రాసిన లేఖ పూర్తిగా సమర్థిస్తున్నాను. యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, నీటి మీద తెలిసిన వాడికి చెప్తున్నాను.
ఓకే.
అభ్యంతరం ఎందుకు వ్యక్తం చేశారు ఆయన? మీరు ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని పెట్టేసి బనకచర్ల అని పేరు పెట్టేసేసి డైరెక్ట్ గా ఏ అనుమతి లేకుండా అనుమతులు తిరస్కరించారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే బైపాస్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని బైపాస్ చేసి కొన్ని సంస్థలకు ఉత్తరాలు రాశారు. వాళ్ళు ఏమన్నారు, గ్రీన్ ట్రిబ్యునల్ కానీ పర్యావరణ శాఖ కానీ సిడబ్ల్యూసి కానీ మీకు ఇటువంటి దానికి మీరు డైరెక్ట్ మాకు పంపడానికి వీలు లేదు, ఈ అనుమతులు అన్ని తీసుకొని రమ్మని సిడబ్ల్యూసి వెనక్కి పంపింది కదా. మీరు సిడబ్ల్యూసి లేఖ వెనక పంపినాక, వీళ్ళ ప్రతిపాదన వెనక్కి పంపినాక మళ్ళీ తగుదనమ్మా అని ముఖ్యమంత్రుల సమావేశంలో ఈ ఎజెండాలు పెట్టడం అంటే ఏమన్నట్టు కావాలని పంచాయతీ పెట్టుకోవడమే కదా. నిజంగా ముఖ్యమంత్రుల సమావేశం జరగాలని కోరుకుంటున్నాను శ్రీదేవి గారు. ముఖ్యమంత్రుల సమావేశం ఎందుకు జరగాలంటే ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య ఇప్పటిదాకా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఏది జలవనరుల మీద వాటి పెండెన్సీ తీర్చి వాటి పరిష్కారం చేసే ప్రయత్నం చేయండి. మొదలే ఇప్పుడు సైంధవుల్లాగా దీన్ని అడ్డం పెట్టి బనకచర్ల, గోదావరి బనకచర్లను అడ్డం పెట్టి రేపు పొద్దున దాన్ని చూపెట్టి వాళ్ళు రాలేదని విమర్శించడం అవుతుంది కదా. మీరు ఒకసారి నేను లేఖ చదివాను, రామకృష్ణారావు గారు తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ రాసిన లేఖ ఏదైతుందో అందులో చాలా వాస్తవాలు చెప్పారు. దాన్ని గమనించకుండా.
ఓకే, రైట్. సురేష్ గారు నమస్తే అండి, గుడ్ మార్నింగ్.